19వ తారీఖున విజయవాడలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి 125 అడుగుల అంబేద్కర్ యొక్క కాంస్య విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఇది ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష. ముఖ్యంగా దళిత, బడుగు బలహీన వర్గాలు, పేదవారి యొక్క కోరిక ఇది. ఎందుచేతంటే అంబేద్కర్ జీవితంలో ఈ వర్గాలకు చేసినటువంటి మేలులకు మరి కృతజ్ఞత తెలియజేసుకునేటటువంటి రోజు అది. కనుక ముఖ్యమంత్రి గారు అందరి మనోభావాల్ని గౌరవిస్తూ, దళితులు, పేదవారి యొక్క మనోభావాలను గౌరవిస్తూ, ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను గౌరవిస్తూ మరి నడిబొడ్డులో 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ దేశ చరిత్రలో ఒక లిఖించబడేటటువంటి అంశంగా ఉంటుంది. అలాగే ఈ రాష్ట్రంలో అదొక చరిత్రాత్మకమైనటువంటి విషయంగా రూపొందబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఒక విగ్రహమే కాకోకుండా అక్కడ ఒక పెద్ద ఆడిటోరియము, అలాగే అక్కడ ఉండేటటువంటి అంబేద్కర్ లిటరేచర్కి సంబంధించినటువంటి ఒక లైబ్రరీ, అలాగే పార్కు, పాత్వేలు అనేక రకాలుగా సుందరంగా, అతి సుందరంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో 19వ తారీఖున అంబేద్కర్ అభిమానులు, పేద వర్గాలు అన్నీ కూడా విజయవాడ తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదే రకంగా దానిలో భాగంగా ఈ రోజున ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ సచివాలయంలోనూ కూడా అంబేద్కర్ యొక్క చిత్రపటాలు పెట్టి పూలు, పాలాభిషేకం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం అంతా కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా భీమవరంలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌక్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి మరి ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, అనేక మంది అధికారులు, అలాగే ఎస్సీ ఎస్టీ మరి అసోసియేషన్స్ అన్నీ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ రోజున పెద్ద ఎత్తున భీమవరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి మరి అభిషేకాలు కూడా, పూలాభిషేకాలు, అనేక రకాలుగా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఇది అందరి యొక్క, పేదవారి యొక్క, దళితుల యొక్క ఆకాంక్ష నెరవేరేటటువంటి రోజు అతి సమీపంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై భీమ్!